అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న భారత సంతతికి చెందిన sunita williams మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు మరో ఆరు నెలల పాటు అక్కడే ఉంటారని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ వెల్లడించింది. వచ్చే ఏడాది ప్రారంభంలో తిరుగు ప్రయాణం కానున్నారని, స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ డ్రాగన్ క్యాప్సూల్స్ లో భూమిని తిరిగొస్తారని తెలిపింది. జూన్ ఐదవ తేదీన బోయింగ్ కి చెందిన స్టార్ లైనర్లో sunita williams, బుచ్ విల్మోర్లు ఐఎస్ఎస్ కు సంబంధించి చేరుకున్న సంగతి తెలిసిందే. ఎనిమిది రోజుల పాటు అంతరిక్షంలో సేవలందించడానికి వెళ్లి అనూహ్యంగా అక్కడ చిక్కుకుపోయారు. వీరిని తీసుకెళ్లిన బోయింగ్ సంస్థకు చెందిన స్టార్ లైనర్ ప్రొపల్షన్ వ్యవస్థలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో తిరిగి తీసుకొచ్చే విషయంలో nasa జాగ్రత్తలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ ద్వారా తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నట్టుగా nasa తెలిపింది. దీంతో స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ ఖాళీగానే భూమికి చేరుకోనుండగా ఈ ప్రయాణంలో క్యాప్సూల్ పనితీరును nasa, బోయింగ్ సంస్థ పరిశీలించనున్నాయి. మరోవైపు వచ్చే ఫిబ్రవరి వరకు సునీత విల్మోర్లు స్పేస్ స్టేషన్లో ఉండి మరిన్ని పరిశోధనలు నిర్వహణ, సిస్టమ్ టెస్టింగ్ చేయనున్నారు. అంతరిక్షయానం ఎంతో సురక్షితం, సాధారణమే అయినప్పటికీ ఎప్పటికీ ప్రమాదకరమే. టెస్ట్ ఫ్లైట్ అనేది సాధారణం, సురక్షితం కానే కాదు. విల్మోర్, sunita williams ను స్పేస్ స్టేషన్ లోని మరిన్ని రోజులు ఉంచాలని నిర్ణయించాం. వారి భద్రత దృష్ట్యా ఖాళీగానే స్టార్ లైనర్ ను భూమి మీదకి తీసుకురాబోతున్నామని nasa అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. స్పేస్ క్రాఫ్ట్ పనితీరును పరిశీలించడంలో తీవ్రంగా కృషి చేసిన nasa, బోయింగ్ బృందాల కృతజ్ఞతలు తెలిపారు. స్టార్ లైనర్ సెప్టెంబర్లో భూమిపైకి తిరుగు ప్రయాణం ప్రారంభించనుందని చెప్పారు. బోయింగ్ క్రూ ఫ్లైట్ టెస్ట్ లో భాగంగా nasa జూన్ లో ఈ ప్రయోగాత్మక పరీక్ష చేపట్టింది. అయితే వారం రోజుల తర్వాత వ్యోమగాములు భూమిపైకి తిరిగి రావాల్సి ఉంది. కానీ అంతరిక్ష యాత్రలో అనుకోని అవాంతరాలు ఎదురయ్యాయి. వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో తిరుగు ప్రయాణం నిలిచిపోయింది. వాహన నౌక థ్రస్టర్స్ లో లోపాలతో పాటు హీలియం లీకేజీ సమస్యగా పరిణమించింది. దీంతో అందులో వ్యోమగాములు ప్రయాణించడం సురక్షితం కాదని nasa నిర్ధారించింది. అప్పటి నుంచి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేసినా ఫలితం రాలేదు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.